మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఉన్నటువంటి టీం మెంబర్స్, అటెండ్ అయిన అందరికీ ఒకసారి గట్టిగా మీకు మీరు అందరూ కూడా చప్పట్లు కొట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆదివారం అయినప్పటికీ కూడా మీ యొక్క సమయం కేటాయించి ఇక్కడికి అందరూ వచ్చినందుకు కూడా ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు. నా పేరు కిరణ్. నేను కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ నుండి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా ఈ టెర్రస్ గార్డెనింగ్ అనేది ఎందుకు మనం చేసుకోవాలి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, ప్రకృతి సేంద్రియ పద్ధతి లోపల మనం ఏ విధంగా ఆహారం పండించుకోవాలని తెలియజేయడం కోసం ఈ రోజు రావడం జరిగింది. ఏం వేయకుండా పెరిగేది ప్రకృతి వ్యవసాయం అంటాం. సేంద్రియ వ్యవసాయంలో కొంతవరకు మనం జీవన ఎరువులు కావచ్చు, వివిధ రకాలైనటువంటి పోషకాలను, వర్మి కంపోస్ట్ వాడుతూ ఉంటాం. అయితే ముఖ్యంగా మన భారతదేశంలో ఈ రసాయనాలు ఎప్పుడైతే హరిత విప్లవం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మనకు గోవు గురించి మాట్లాడడం జరిగింది. అప్పుడు భారతదేశంలో మనకు స్వతంత్రం రాకముందుకు భారతదేశంలో గోవుల సంఖ్య అనేది 130 కోట్ల గోవులు ఉండేవి. తర్వాత 3 కోట్ల జనాభా ఉండేది. అది రాను రాను కూడా రివర్స్ అయిపోయింది. గోవుల సంఖ్య తగ్గడం జరిగింది. అదేవిధంగా మన యొక్క మనుషుల సంఖ్య పెరగడం జరిగింది. అధిక మొత్తంలో ఈ రసాయన ఎరువులు వాడటం మొదలు పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఈ రసాయన ఎరువులు వాడటం మొదలు పెట్టిందో, మళ్ళీ ఒకప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు విలేజ్ లో తిరిగి ఏం చెప్పేవాళ్ళు? మీరు ఎరువులు వాడండి, దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేవాళ్ళు మనకు స్వతంత్రం వచ్చే టైంలో. ఇప్పుడు అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు ఇప్పుడు ఎరువులు ఎక్కువ వాడద్దు, ఎక్కువ మొత్తంలో వాడద్దు, మనం ఎరువులు తగ్గించుకోవాలి అని చెప్పి మన సేంద్రియ వ్యవసాయం చేయాలి, బ్యాక్ టు నేచర్ అని చెప్పడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే వాడవలసిన దానికన్నా ఎక్కువ వాడుతున్నాం. దాని ద్వారా మన భూసారం అనేది, నేలసారం తగ్గుతుంది. కేవలం భూసారం ఒకటే తగ్గట్లేదు, దాని ద్వారా మన యొక్క మానవుని యొక్క ఆరోగ్యం కూడా దీని మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చెప్పినట్లు ఒకప్పుడు ఖరీదైనటువంటి మందులు మన దగ్గర లేవు. 90 ml Coragen, మీ అందరికి తెలుసో తెలియదో కానీ కొరాజెన్ అనే మందు ఉంటది. 90 ml, 90 ml అంటే చిన్నది, ఇంత చిన్న క్యాప్. దాని ధర వచ్చేసరికి 1000 రూపాయలు. దాన్ని విపరీతంగా రైతులు కూరగాయల మీద కావచ్చు, వివిధ రకాల పంటల మీద కావచ్చు, విపరీతంగా స్ప్రే చేస్తున్నారు. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి వరి ధాన్యంలో ట్రైసైక్లోజన్ అనేటువంటి మందు, అంటే అగ్గి తెగులు కొడుతుంటుంది దాన్ని. ఆ మందును విపరీతంగా రైతులు కొట్టడం ద్వారా మన దేశంలో ఉన్నటువంటి వడ్లను వేరే దేశాలకు తీసుకోవట్లేదు. అంటే దీని లోపల మందు అవశేషం ఎక్కువగా ఉంది అని చెప్పి. తర్వాత మనందరికి తెలుసు, పాలు ఈ మధ్యలోనే మనం టీవీలో, పేపర్లో చూసాం. ఏమని? శవాలను దాచిపెట్టడానికి వాడేటువంటి ఫార్మాల్డిహైడ్, హైడ్రోజన్ అటువంటి కెమికల్స్ తోటి ఆ పాలను తయారు చేయడం జరుగుతుంది. అలాంటి పాలను మనం తాగుతున్నాం. అదేవిధంగా మాంసం, నిన్న మొన్న కూడా పేపర్లో, టీవీలో వచ్చింది, కుళ్ళిన మాంసం కూడా రెస్టారెంట్లో అక్కడక్కడ అమ్మడం జరుగుతుందని చెప్పి. తర్వాత చికెన్ గురించి చూసుకున్నట్లయితే 45 రోజుల్లో మనకు 1 కేజీ, మనకు కోడి అనేది 2 కేజీలు, 3 కేజీలు అవుతుంది. ఇవన్నీ కూడా స్టెరాయిడ్స్. అంటే ఆ స్టెరాయిడ్స్ అన్ని కూడా డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మన బాడీలోకి వెళ్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్స్ లోపల మనందరం కూడా మనం పండించినటువంటి కూరగాయలు రసాయనాలు లేకుండా చేసేటువంటి వ్యవసాయం అనేది మనందరికీ కూడా ఇప్పుడు దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు క్యాన్సర్ ట్రైన్ అని ఒకటి మీరు చేసుకోవడం జరిగింది. తర్వాత ఏ విధంగా మనకు హెల్త్ పైన వివిధ రకాలైనటువంటి కూరగాయల మీద, వివిధ రకాలైనటువంటి పండ్ల మీద ఏ విధంగా మనకు విష ప్రయోగం అనేది ఏ విధంగా ఉన్నది. యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మన దగ్గర చాలా కర్మాగారాలన్నీ కూడా మూతపడిపోయినాయి. మూతపడిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇలాంటి కర్మాగారాలను ఏ విధంగా వాడుకోవాలి అని వచ్చినప్పుడు వాటిని అన్నింటిని కూడా రసాయనిక మందులు, రసాయనిక ఎరువులు తయారు చేయడానికి వాడుకోవాలని చెప్పి అప్పుడు ఈ విధంగా అలాంటి కర్మాగారాల ద్వారా రసాయనిక ఎరువులు, రసాయనిక మందులను తయారు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పెస్టిసైడ్స్, మనం వాడేటువంటి పెస్టిసైడ్స్, మనం పంటలో వాడేటువంటి pesticides, fertilizers, urea, DAP, single super phosphate ఇలాంటి ఫర్టిలైజర్స్ కావచ్చు. తర్వాత హార్మోన్ ఇంబ్యాలెన్స్, గ్రోత్ ఇంబ్యాలెన్స్ కు వాడేటువంటి ఇవన్నీ కూడా మన అగ్రికల్చర్ లోపల ఇలాంటి కెమికల్స్ అన్ని కూడా వాడుతుంటాం. అంటే ఇవన్నీ కేవలం క్రాప్స్ మాత్రమే వాడట్లేదు. క్రాప్స్కు వాడుతున్నామంటే ఇండైరెక్ట్గా మనం కూడా తింటున్నాం దాన్ని. అక్కడ ఉన్నటువంటి మోనో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్లోరో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి యూరియా, డిఏపిని పంటకి వేస్తున్నామంటే పంట తీసుకుంటది, పంట నుంచి మళ్ళీ మనం తీసుకుంటున్నాం. తర్వాత ఈ విధంగా వాడినప్పుడు దిగుబడి అంతా కూడా బాగానే ఉంది, దిగుబడి పంట లోపల పెరిగింది, హ్యాపీగా ఉన్నాం. కానీ దాని వెనుక ఉన్నటువంటి ఏమున్నదంటే మన యొక్క హెల్త్ కూడా చాలా ఖరాబ్ కావడం జరుగుతుంది. దీనిలో ఎప్పుడైతే మనకు ఇలాంటి కెమికల్స్, మనం పెస్టిసైడ్స్, తర్వాత హెర్బిసైడ్స్, వీడిసైడ్స్, కలుపు మందులు ఇలాంటివి మనం వాడటం జరిగిందో అప్పుడు అవన్నీ కూడా మన మెడిసిన్స్ కంటే కూడా మన బాడీ లోపల పాయిజన్స్ కూడా పెరగడం అనేది ఎక్కువగా పెరగడం జరిగింది. ఆ తర్వాత మనం ఎప్పుడైతే కెమికల్స్ అంటే మామూలుగా మార్నింగ్ ఒక టాబ్లెట్, ఆఫ్టర్నూన్ ఒక టాబ్లెట్, ఈవినింగ్ ఒక టాబ్లెట్, వన్ టాబ్లెట్, టూ టాబ్లెట్ వేసుకోమని చెప్తుంటారు మనకు. ఈవినింగ్ ఈవినింగ్, మార్నింగ్ మార్నింగ్ ఎంత డోస్ వేసుకోవాలో, వన్ టాబ్లెట్, టూ టాబ్లెట్ చెప్తుంటారు. అదే అగ్రికల్చర్ లోపల 1 ml కొట్టాలి ఫర్ ఎకర్కు, 1 ml 1 లీటర్ల నీళ్ళు కొట్టాలి, 2 ml కొట్టాలంటే ఆ పురుగు మందు అనేది రైతులు ఎట్లా చూస్తున్నారంటే ఇప్పుడు ఇక్కడి నుంచి స్ప్రే చేసుకుంటూ వెళ్తే మళ్ళీ లాస్ట్ వచ్చేసరికి పురుగు చనిపోయి కింద పడాలి, అట్లయితే నా మందు పనిచేసినట్టు అని చెప్తున్నారు. అంతే చిన్న 90 ml chemical కూడా ఈ రోజు మన మార్కెట్ లో 2000, 3000 రూపాయలు ఉన్నది. దానికి టైము, డోస్ అనేది అటువంటి ఎలాంటి ఇది చూడకుండా వాడటం ద్వారా ఆ పురుగు రెసిస్టెన్స్ పెరిగిపోయి పురుగు కూడా చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం వాడేటువంటి కెమికల్స్, వీడిసైడ్స్ ఏవైతే ఉన్నాయో, మనం ఇక్కడ పంట పొలాలు వాడేటువంటి వీడిసైడ్స్ అన్ని కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాయి? పశువులు తింటున్నాయి. ఆ పశువుల నుండి మళ్ళీ మనం పాలు వెతుకుతున్నాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి కెమికల్ అంతా కూడా పాలలోకి వెళ్ళిపోయింది. ఆ కెమికల్ అంతా కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకుంటున్నాం. అంటే మొత్తం కూడా మనం వాడేటువంటి డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా కెమికల్స్ అన్ని కూడా రీసైకిల్ అవుతున్నాయి. పొలంకు వాడుతున్నాం కానీ మళ్ళీ మొత్తం కూడా మళ్ళీ మన బాడీలోకి వచ్చేస్తున్నాయి. దీని ద్వారా మనకు ఈ పెస్టిసైడ్స్ వాడటం ద్వారా ఏమవుతుందంటే మొత్తం కూడా సర్ఫేస్ వాటర్ అంతా కూడా మనకు బయటి వాతావరణంలో ఉన్న వాటర్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. అదేవిధంగా మనుషుల యొక్క ఊపిరితిత్తులు కావచ్చు, లంగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. అదేవిధంగా మానవులకే కాకుండా చెరువు లోపల ఉన్నటువంటి పక్షులకు, చేపలకు కూడా హానికరంగా కావడం జరుగుతుంది.